తాడికొండ నియోజకవర్గ పరిధిలోని మండల గ్రామమైన ఫిరంగిపురములో వసంత నగరుకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ముప్పై కుటుంబీకుల వారు ఆదివారం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ శాసనసభ్యులు తెనాలి శ్రావణ కుమార్ ఆధ్వర్యములో తెలుగుదేశం పార్టీలో చేరారు. తెనాలి శ్రావణ కుమార్ వారికి పేరు పేరున పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఘనంగా ఆహ్వానించారు. ఈ సందర్భముగా శ్రవణ్ మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలు మార్పును కోరుకుంటున్నారని, ఈరోజు దాదాపు వంద మంది పార్టీలో చేరడం శుభ సూచకమని, తెలుగుదేశం పార్టీకి ఇక తిరుగు లేదని, గెలిపే ఖాయమని వక్కాణించారు. వందల మంది కార్యకర్తలతో, పార్టీ నాయకులతో, అభిమానులతో, జనసేన పార్టీ నాయకుల కలయికతో ఫిరంగిపురంలో ఒక పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది.
శ్రవణ్ కుమార్ గారికి మా గ్రామం తరపు నుంచి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాం. అందరూ
వీధుల వెంట తెలుగు యువత పార్టీ నినాదాలతో ఊరేగింపును కొనసాగించారు.
Thank you sir. Venkataswamy గారు, రేపూడి రమేష్ గారు, గంగయ్య, రేపూడి గంగయ్య గారు, సిద్ధెల సు
కోటి కోటి
నారపోగు వెంకయ్య గారు, వరప్రసాద్ గారు, శిపూడి శశి గారు, సుందర్పాటి పుల్లే, రేపూడి జోజి గారు, రేపూడి మరియదాస్ గారు,
చూడు రాంబాబు ఇటు చూడు.
నా రేపూడి విజయబాబు గారు, రేపూడి రాజ్ కుమార్ గారు,
ఇటు చూడురా ఇటు చూడు. నుదురుబాళ్ళు
నెక్స్ట్ గుగ్గిలి సురేష్ కుమార్ గారిని, క్రీస్తు నగర్ వారిని యువగళాన్ని ఆహ్వానిస్తున్నాం.
అరే వాడు మెల్ల కండవాడు వాడికి ఇంటి వచ్చి. అరే ఇటు చూడరా, ఇటు చూడు మిసాలు.
రావూరి సాల్మన్ గారు, ఫిరంగిపురం.
రేపూడి శశికుమార్, రేపూడి శశికుమార్.
రెండు అనిల్ కుమార్ గారు.
అందరూ కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.